హైదరాబాద్లోని అన్నపూర్ణ స్టూడియోస్ వద్ద పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. బిగ్ బాస్ షో ఫైనల్ సందర్భంగా పోలీసులు ముందస్తు చర్యలు చేపట్టారు. విజేతల ఊరేగింపులు, ర్యాలీలు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు అల్టిమేటం జారీ చేశారు. ఫైనల్ సందర్భంగా అభిమానులు రావద్దని, ఎలాంటి న్యూసెన్స్ జరిగినా షో బిగ్ బాస్ నిర్వాహకులదే బాధ్యత అంటూ పోలీసులు తెలిపారు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కిరణ్ సిద్ధంగా ఉన్నారు. కిరణ్.
Balaram, Bigg Boss season 8 show final సందర్భంగా ఇటు అన్నపూర్ణ స్టూడియో పరిసర ప్రాంతాల్లో కూడా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇందిరానగర్, కృష్ణానగర్ ఇటు స్టూడియోస్ పరిసర ప్రాంతాలకు సంబంధించి కూడా వాహన రాకపోకలను పూర్తిగా వాటికి సంబంధించి ఆంక్షలు పెట్టిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రశాంత ఘటన నేపథ్యంలో కూడా పోలీసులు అప్రమత్తమైనట్టుగా మనం చెప్పాల్సి ఉంది.
కిరణ్, అంటే ఆంక్షలు ఏ సమయం నుంచి ఏ సమయం వరకు పెట్టే అవకాశం ఉంది? మరోవైపు ఎంతమంది బందోబస్తు పాల్గొనేపోతున్నారు? దీనికి సంబంధించిన అప్డేట్స్ ఉన్నాయా?
ప్రస్తుతానికైతే సాయంత్రం 5 గంటల నుంచి అర్ధరాత్రి వరకు కూడా ఇటు అన్నపూర్ణ స్టూడియో పరిసర ప్రాంతాల్లో కూడా నిషేధాజ్ఞలు అమలు ఉన్నట్టుగా తెలుస్తుంది.
Right, thank you Kiran. Breaking news చూస్తున్నాం. హైదరాబాద్ లోని అన్నపూర్ణ స్టూడియోస్ వద్ద పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. బిగ్ బాస్ షో ఫైనల్ సందర్భంగా పోలీసులు ముందస్తు చర్యలు చేపట్టారు. విజేతల ఊరేగింపులు, ర్యాలీలు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు అల్టిమేటం జారీ చేశారు. ఫైనల్ సందర్భంగా అభిమానులు రావద్దని, ఎలాంటి న్యూసెన్స్ జరిగినా బిగ్ బాస్ నిర్వాహకులదే బాధ్యత అంటూ పోలీసులు తెలిపారు.